Hi friends, vtt beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది శ్రీరామనవమి పండగ సందర్భంగా Savalyapuramలో వెలిసిన రాములవారి ఆలయాన్ని ఏ విధంగా అలంకరించారు అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి రాములవారి ఆలయాన్ని ఏ విధంగా అలంకరించారు అనే దాని గురించి మనం ఈ వీడియో తెలుసుకుందాము. జై శ్రీరామ అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము. ఫ్రెండ్స్, శ్రీరామనవమి పండగ సందర్భంగా రాములవారి ఆలయాన్ని ఏ విధంగా అలంకరించారు అనే దాని గురించి మీకు వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ప్రతి వీడియోకి ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. ఒకసారి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ సబ్స్క్రైబ్ అయితే చేయమాకండి, దానివల్ల అన్సబ్స్క్రైబ్ అవుతుంది. జై శ్రీరామ అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.